నేను ఇది రెండోసారి కౌన్సిలర్ గా పోటీ చేస్తున్నాను. లాస్ట్ టైం నేను ఏవైతే హామీలు ఇచ్చానో ఆ హామీలన్నీ నూటికి తొంభై తొమ్మిది శాతం అన్ని పనులు కార్యక్రమాలన్నీ మేము చేసాము. ఎక్కడో ఒకటో రెండో చిన్న చితక మిగిలిపోయినాయి. అవి రెండోసారి నన్ను గాని ఎక్కువ ఓట్లతో మెజార్టీతో గెలిపిస్తే ఖచ్చితంగా ఆ వర్క్స్ అన్ని చేస్తాము. అలాగే మేము ఈసారి ఇస్తున్న మేనిఫెస్టోలో ఏంటి అంటే సీసీ కెమెరాలు అన్నవి ప్రధాన కూడల్లో, అంటే మెయిన్ మెయిన్ జంక్షన్స్ అన్నింటిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం. మన ఆలేరు మున్సిపాలిటీలో ఆధార్ సెంటర్ లేదు. ఆధార్ సెంటర్ అనేది ఒకప్పుడు ఉండేది, కానీ ఇప్పుడు పోయింది. ఇప్పుడు కొత్తగా ఊరికి వచ్చిన కోడలు కావచ్చు, నవజా నవజాతి శిశువులు కావచ్చు, వీళ్ళందరూ ఎక్కడికైనా వెళ్ళాలంటే అయితే భువనగిరి వెళ్ళాలి, లేదా జనగాం వెళ్ళాలి, చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు కానీ మమ్మల్ని కానీ మా బీఆర్ఎస్ కౌన్సిలర్స్ అందరినీ గెలిపిస్తే ఖచ్చితంగా సునీత మేడం గారితో చెప్పి మళ్ళీ ఆధార్ సెంటర్ అన్నది మళ్ళీ మన యొక్క ఆలేరు మండలంలోకి ప్రతి సంవత్సరం మనం చాలా ఘనంగా జరుపుకునే పండుగ వినాయక చవితి. ఖచ్చితంగా అందరూ ఏంటి టెంపరీగా షెడ్లు వేసుకుంటుంటారు. ఎవరైనా దాతలు కానీ లేదా స్వచ్ఛందంగా ఎవరైనా కొంచెం స్థలం అన్నది వాళ్ళ వాళ్ళ ఏరియాల్లో కేటాయిస్తే దాని ఆ షెడ్కి అయ్యే నిర్మాణం అన్నది మా సొంత నిధులతో మేము షెడ్లు అన్నవి వేయిస్తాం. నెక్స్ట్ పెన్షన్స్ అన్నవి చాలా మంది వృద్ధులు అన్నది పెన్షన్ తీసుకోవడానికి పోస్ట్ ఆఫీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకు కూడా పెన్షన్స్ అన్నవి, ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళు, ముసలి వాళ్ళు పెన్షన్ తీసుకోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు పోస్ట్ ఆఫీస్ కి. కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా మన బీఆర్ఎస్ హయాం, మన గవర్నమెంట్ వచ్చిందనుకోండి, ఇంటికే పెన్షన్లు వచ్చి ఇచ్చే విధంగా కూడా మనం అందరం గట్టిగా పోరాడగలుగుతాము. చాలా మంది చిన్న వాళ్ళకి లేదు, పెద్దవాళ్ళు అందరికీ శుక్లాలు అని చెప్పి అవి ఇవి అని కంటి సమస్యలు అని చాలా వస్తున్నాయి. ఆ కంటి ఆపరేషన్ చేయడానికి కూడా అన్ని విధాలుగా మేము సహకారం ఇస్తాము. జై తెలంగాణ, జై కేసీఆర్, జై గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. నా పేరు మోర్తల సునీత రమణారెడ్డి. నేను ఆలేరు మున్సిపాలిటీ పన్నెండవ వార్డు అభ్యర్థిగా sorry C C roads plus drainage వ్యవస్థ ఇవి ఎక్కడెక్కడైతే కొంచెం అధ్వానంగా ఉన్నాయో ఆ ఏరియాస్ అన్నింటిలో కూడా సీసీ రోడ్లు నిర్మిస్తాము. ప్లస్ డ్రైనేజ్ వ్యవస్థ అన్నది కరెక్ట్ గా చేస్తాము.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. కారు గుర్తుకే, పన్నెండవ వార్డు కారు గుర్తుకే, పన్నెండవ వార్డు కారు గుర్తుకే.